పొత్తులో tadepalligudem సీటు బీజేపీకి కేటాయిస్తారని రెండు వేల పద్నాలుగులోనూ బీజేపీకి కేటాయించారని అంటున్నారు నియోజకవర్గ ఇన్ఛార్జ్ జిల్లా ప్రధాన కార్యదర్శి ఈతకోట తాతాజీ. ఏపీలో బీజేపీ పోటీ చేస్తున్న అన్ని స్థానాల్లో విజయం ఖాయమని తాతాజీ ధీమా వ్యక్తం చేస్తున్నారు. తాడేపల్లిగూడెం నియోజకవర్గం బూత్ స్థాయిలో ఎన్నికలకి బీజేపీ సిద్ధంగా ఉందని అంటున్న ఈతకోట తాతాజీతో మా ప్రతినిధి భార్గవ్ face to face.
పొత్తు కుదిరిన నేపథ్యంలో బీజేపీకి పది అసెంబ్లీ స్థానాలు ఇవ్వడంతో ఎక్కడెక్కడ ఆ పది స్థానాలు అంటూ కూడా చివర చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి కూడా ఉంది. ప్రస్తుతం గతంలో గెలిచినటువంటి tadepalligudem సీటు మళ్ళీ తాడేపల్లిగూడెం బీజేపీకే దక్కుతున్నటువంటి ప్రచారం కూడా ఉంది. ఈ తరుణంలో తాడేపల్లిగూడెం నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఈతకోట తా తాతాజీ ఇప్పుడు మనతో ఉన్నారు. సార్ చెప్పండి, గతంలో బీజేపీ ఇక్కడ గెలిచింది, మళ్ళీ ఇక్కడ సీటు దక్కించుకునే అవకాశం ఉందా? ఎవరు పోటీ చేయబోతున్నారు?
తాడేపల్లిగూడెంలో కంపల్సరీ బీజేపీకి పొత్తుల్లో రావడానికి అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ పూర్వం బీజేపీ ఇక్కడ బిల్డప్ అయి ఉంది, నాయకత్వం ఉంది, క్యాడర్ ఉంది. రెండు వందల తొమ్మిది బూత్ కమిటీలు కూడా వేసుకుని బూత్ కమిటీకి శాటర్ కూడా ఉంది ఇక్కడ. రెండోది అభివృద్ధి ఉంది, మెయిన్ ఇక్కడ భారతీయ జనతా అభివృద్ధి ఉంది. ఆరు అసెంబ్లీ సీట్లు ఇచ్చినప్పుడు తాడేపల్లిగూడెంలో భారతీయ జనతా పార్టీకి అవకాశం లేదేమో అనుకున్నాం. ఇప్పుడు ఎప్పుడైతే పది పెరిగినాయో తప్పనిసరిగా తాడేపల్లిగూడెం భారతీయ జనతా పార్టీకి అవకాశం ఉందని ఆశిస్తున్నాం. అందుకు భారతీయ జనతా పార్టీ నరసాపురంలో పోటీ చేస్తే కంపల్సరీ మా పార్టీ ఒక ఎమ్మెల్యేని ఉండాలని అడుగుతున్నారని మాకు సమాచారం. అందుకు తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీకి తాడేపల్లిగూడెం పొత్తుల్లో వస్తే అసెంబ్లీ అభ్యర్థిగా నేనే ఉంటాను. ఎందుకంటే పార్టీ నిన్న కలిస్తే వాళ్ళ పేరు మీదే ఉందని చెప్పడం జరిగింది నాకు.
అంటే మీరు ఎమ్మెల్యే అక్కడ ఉన్నటువంటి మున్సిపల్ చైర్మన్గా పనిచేశారు, గతంలో కూడా ఎమ్మెల్యే టికెట్ కూడా ఆశించారు, అలాగే జిల్లా పార్టీలో ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. మరి తాడేపల్లిగూడెంకి టికెట్ ఇస్తే మీరేం చేయబోతారు నియోజకవర్గానికి?
ముఖ్యంగా తాడేపల్లిగూడెంలో మాణిక్యాలరావు గారు ఒక అభివృద్ధి పందం వేసి ఎదరు తీసుకెళ్లారు. ఎంత చక్కగా తీసుకెళ్లారంటే ఆయన ఇక్కడున్న ప్రతి సమస్యను పరిష్కరించాలి ఈ నియోజకవర్గంలో అనే ఉద్దేశంతో ఆయన ఎదర తీసుకెళ్లిన సమస్యలు ఆగిపోయి ఉన్నాయి కొన్ని. ముఖ్యంగా అందులో ప్రధానమైనది మిలిటరీ భూములు. మిలిటరీ భూములకు సంబంధించి ఆయన రెండు జీవోలు తీసుకొచ్చారు. దురదృష్టశాత్తు ఆయన మంత్రివర్గం నుంచి బయట రావడం ద్వారా జీవోలు రెండు అలా ఉండిపోయినాయి. ఎవరైతే మిలిటరీ భూముల్లో ఉన్నారో వాళ్ళకి వంద గజాలు వాళ్ళకి ఒక రకంగానో, వంద గజాలు పైబడిన వాళ్ళకి ఒక రకంగానో ఇవాళ ఒక నిర్ణయం తీసుకుని వాళ్ళు జీవోలు ఇచ్చారు. ఆ జీవోలు ఉండి అలా ఉండిపోయినాయి. అలాగే summer storage tank, second summer storage tank, అలాగే స్విమ్మింగ్ పూల్, అలాగే ఓ ఇండోర్ స్టేడియం, అలాగే ఆర్థిక మన క్లాస్ ఇది మన జూనియర్ కాలేజీ, ఈ రకంగా కొన్ని హామీలు ఉండిపోయినాయి. మాణిక్యాలరావు టైంలో భారతీయ జనతా పార్టీ హయాంలో ఈ తాడేపల్లి నియోజకవర్గం చేయాలని ఆల్రెడీ యాభై ఆరు హామీలు ఉన్నాయి. ఆ అభివృద్ధి పదంలో మేకంటూ అధికారం వస్తే ఇక ప్రజలకు సంబంధించి సమస్యలన్నీ పరిష్కరిస్తే మేము ముందుకెళ్తాం.
అంటే పొత్తులో ఇప్పటికే తాడేపల్లిగూడెం వేదికగా జెండా బహిరంగ సభ నిర్వహించారు టీడీపీ కానీ జనసేన కానీ. మరి ఈరోజు బీజేపీ కలిస్తే బీజేపీకి మద్దతుగా రెండు పార్టీలు వచ్చే అవకాశం ఉందా తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో? ఎందుకంటే ఇప్పటికే వారు సీటు ఆశించిన పరిస్థితి ఉంది.
ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఈరోజు పూర్వం దానికి ఇప్పుడు తేడా ఉందండి. ఇప్పుడు దే రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ పూర్వం వేరు, ఇప్పుడు విపరీతమైన వేవులో ఉంది. రామ జన్మభూమి రామాలయం ప్రారంభం అనుకోండి, అలాగే మిగతా వివిధ క్షేత్రాల్లో మన వికసిత్ భారత్ కార్యక్రమం ఒకటి చేసాం. వికసిత్ భారత్ కార్యక్రమం ఎంత గొప్పదంటే అది అసలు పేద ప్రజలకు సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్న భారతీయ జనతా పార్టీ ఏ రకంగా ఉపయోగపడుతుంది అన్నది ప్రజల్లోకి వెళ్ళింది. ఇవాళ ప్రజలందరికీ తెలిసింది. ఓ ఈ కార్యక్రమాలన్నీ రాష్ట్ర ప్రభుత్వం కాదనుకుంటే సెంట్రల్ గవర్నమెంట్ చేస్తుందా అని అడిగారు మమ్మల్ని. ఇవాళ పద్దెనిమిది పథకాలు సంక్షేమ పథకాలు ప్రజలకు సంబంధించినవి. అలాగే మరి దీనికంటే ముఖ్యమైనది విశ్వభారతి విశ్వకర్మ స్కీమ్ అన్నది, అందులో పద్దెనిమిది చేతి వృత్తుల వాళ్ళకి ఇవన్నీ కూడా ప్రజలు తీసుకెళ్ళాం. ఇలా భారతీయ జనతా పార్టీ వేవ్ చాలా విపరీతంగా ఉంది. ఈ పొత్తుల్లో కలిసిన తర్వాత భారతీయ జనతా పార్టీ వెళ్ళవలసిన పరిస్థితి మూడు పార్టీలు ఉంది. ఇక్కడ తాడేపల్లిగూడెంలో పొత్తులో భారతీయ జనతా పార్టీ వాళ్ళు వచ్చిందనుకోండి, భారతీయ జనతా నూట డెబ్బై నాలుగు సీట్లు, వాళ్ళకు కూడా మా పది సీట్లు పోతే నూట అరవై ఐదు సీట్లలో మేము మా భారతీయ జనతా పార్టీ కేడరు ఆ రెండు పార్టీలు సహకరిస్తాయి. అలా ఒకరొకరు సహకరించుకుంటాం, అందరూ కలిసి వెళ్తే ఇబ్బంది ఉండదు. ఒక మాకు రాకపోతే వాళ్ళకి వస్తే మేము సహకరించాలి కదా. ఇప్పుడు నాకు వద్దా నీకు దేమవుతానే ఉన్నా, ఒకవేళ ఇదే వేరే వాళ్ళిద్దరిలో ఎవరికి వచ్చిందనుకోండి, అప్పుడు మేము సహకరించాలి కదా. అందులో ఇక్కడ ఉన్న ముగ్గురు కూడా ఇబ్బంది కలిగే మనుషులేం కాదు, ఇబ్బంది లేదు, తప్పనిసరిగా చేస్తాను.
అంటే ఈరోజు ప్రధా వైసీపీలో కనుక చూసుకుంటే వైసీపీని ఎదుర్కోలేక ఓడిపోతామనే భయంతోనే ఈరోజు మూడు పార్టీలు కలిసినాయి అంటూ ఆరోపణలు చేస్తున్నారు. ఇక్కడున్న డిప్యూటీ సీఎం కొట్టు సత్యనారాయణ కూడా అనేక విమర్శలు చేస్తున్న పరిస్థితి ఉంది. ఎలా సమాధానం చెప్తారు?
ఏమంటే ఎలక్షన్ ముందు రకరకాల మాటలు మాడతారు నాయకులు. వైసీపీ ఓడిపోద్దని భయం ఉంటే ఓడిపోద్ది కాబట్టి భయం ఉంది వాళ్ళకి. మాకు మూడు పార్టీలు కలిసిన వరకు కలిసి చేసాం, ఇది కొత్తగా కాదు కదా. రెండు వేల పద్నాలుగు చేసాం, పంతొమ్మిది తొంభై తొంభై ఎనిమిది తొంభై ఆరులో చేసాం, రెండు మూడు సార్లు కలిసి వెళ్ళాం. ఇప్పుడు మళ్ళీ కలవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎలా ఎన్డీఏ కూటమిలో భారతదేశంలో ఉన్న ప్రతి పార్టీని చేర్చుకోవాలి. ఎందుకంటే మోడీ గారి ఆలోచన ఒకటి అని గుర్తుంచుకోవాలి మీరు. ఇక్కడ ప్రతి రాష్ట్రం నుంచి భారతీయ జనతా పార్టీ ఎంపీ ఒకరు ఉండాలని మోడీ గారు నిర్ణయం తీసుకున్నారు. ఇది మెయిన్ పాయింట్. ఇది ప్రతి ఇరవై ఎనిమిది రాష్ట్రాలు కేంద్రపాలిత ప్రాంతాల్లో కూడా ప్రతి చోట నుంచి భారతీయ జనతా పార్టీ సింబల్లో నెగ్గిన ఒక ఎమ్మెల్యే, ఎంపీ ఎంపీ సెంట్రల్ గవర్నమెంట్లో ఉండాలని కోరిక అయింది. దానికి అనుగుణంగానే ఇవన్నీ జరుగుతున్నాయండి. ఎన్డీఏలోకి అందరు తీసుకుంటున్నారు.
అంటే ఈరోజు పురంధరేశ్వరి గారి నాయకత్వంలో మొత్తం పది స్థానాల్లో కనుక పోటీ చేస్తే బీజేపీ అవకాశాలు రాష్ట్రంలో ఎంత గెలిచే అవకాశం ఉంది?
అండ్ ఆరు పార్లమెంటు పది అసెంబ్లీ స్థానాలు భారతీయ జనతా పార్టీ విజయకేతనం ఎగరేస్తుంది, అందులో డౌట్ లేదు.
రైట్, అది చూస్తే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీకి కేటాయించినటువంటి స్థానాల్లో బీజేపీ పూర్తిగా విజయకేతనం ఎగరవేస్తుంది. తాడేపల్లిగూడెం సీటు కూడా గతంలో ఇక్కడ గెలిచి మంత్రిగా పనిచేసినటువంటి అనుభవం భారతీయ జనతా పార్టీ ఉంది కాబట్టి మళ్ళీ భారతీయ జనతా పార్టీకే టికెట్ వస్తుంది. అందులో తాను నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నాను, పార్టీలో ఎంతో కాలంగా పనిచేస్తాను కాబట్టి తనకు సీటు వస్తుందంటూ కూడా ethakota tataji స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మహేందర్తో భార్గవ్, iNews, Tadepalligudem నుంచి.